Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆడవాళ్లకు ఎంతగానో ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ అండి, చూడండి, మనము ఒక్కొక్కసారి వెన్నపూస తీసి నిలువ ఉంచుకుంటూ ఉంటాం కదా. ఇది ఎక్కువ రోజులు పెడితే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అట్లా రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ముందుగా ఇలా వెన్న మొత్తం వాటర్లోకి తీసేసుకోవాలి. ఇలా వాటర్లోకి తీసేసుకొని దీన్ని బాగా ఇలా కడుక్కోవాలండి. కొంచెం కూడా ఇందులో పెరుగు కానీ మజ్జిగ కానీ ఏది లేకుండా నీట్గా ఇలా మనము ఒక రెండు మూడు సార్లు ఈ వాటర్ని చేంజ్ చేసుకుంటూ మనం ఇలా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల దీంట్లో ఉండే మజ్జిగ కానీ అంతా వెళ్ళిపోవడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా ఇలా వాటర్ మొత్తం ఇలా వత్తేసినట్లు ఇలా చేసి తీసేసుకోవాలి వెన్నని. మీరు ఏ దాంట్లో అయితే స్టోర్ చేసుకుంటారో ఇలా ఒక గిన్నె కానీ లేదంటే ఒక బాక్స్లో కానీ ఇలా తీసేసుకోవాలి. నీట్గా ఇలా కడిగేసి మనము ఇందులోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత చూడండి, నేనైతే ఇక్కడ అంతా తీసేసుకుంటున్నాను. మనం ఇలా రెండు మూడు సార్లు ఇలా వాష్ చేసామంటే స్మెల్ రాకుండా ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు దాల్చిన చెక్క ఉంటుంది కదా ఇంట్లో, ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క తీసేసుకొని చూడండి, ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్కని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా కనుక పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే దాదాపు నెల రోజుల దాకా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా ఇంట్లో ఒక్కొక్కసారి, అలాంటప్పుడు మనం ఎలా స్టోర్ చేసినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా మనకి నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ముందుగా ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఇందులో జిగురుగా ఉంటుంది కదా, ఇది మొత్తం నీట్గా కడుక్కోవాలి. పచ్చి కొబ్బరి బాగా ఇలా నీట్గా కడిగేసిన తర్వాత నేను ఇక్కడ కడిగేసుకుంటున్నాను శుభ్రంగా. ఇందులో డస్ట్ కానీ అది అలాగే చిగు జిగురు కానీ ఏది లేకుండా నీట్గా కడిగేసుకోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. తేమ మొత్తం బాగా ఇలా తుడిచేసుకోవాలి. నీట్గా ఇలా తుడిచేసుకున్న తర్వాత పాలిథీన్ కవర్ ఉంటుంది కదా, ఒక పాలిథీన్ కవర్ తీసేసుకొని ఇందులో పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి మనము టైట్గా ఇలా చుట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామంటే నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు తీసి మనము యూస్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే ఉప్పు ఉంటుంది కదా, కొద్దిగా ఇలా ఉప్పు తీసుకొని ఇలా కొబ్బరి చిప్పకి ఇలా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసేసి మనము ఎండలో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామనంటే ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇలాంటి బ్యాంగిల్స్ అయితే మన ఇంట్లో ఎక్కువగానే ఉంటాయి. మనం వాడనివి కూడా ఇలా పక్కన పెట్టేసి ఉంటాము. ఇవి కూడా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక మూడు గాజులు తీసుకున్నాను. తర్వాత థ్రెడ్ తీసుకుంటున్నాను. కొంచెం మందంగా ఉండే థ్రెడ్ తీసుకోవాలి. వీటిల్ని ఇలా ముడి వేసుకోవాలి. ఇలా రెండు గాజులకి ఇలా టైట్గా ముడి వేసుకోవాలి. కొంచెం మందంగా ఉన్నది తీసుకోండి థ్రెడ్.
ఇలా ముడి వేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా థ్రెడ్ మొత్తం కట్ చేసేసుకోవాలి. అలాగే ఇంకొక గాజుకు కూడా ముడి వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకొక గాజుకు కూడా ఇలా ముడి వేసేసుకోవాలి. ఇలా రెడీ చేసేసి పెట్టుకోవాలి. దీన్ని మనం ఇలా సెట్ చేసుకున్నామంటే ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత డబల్ సైడ్ గమ్ టేప్ వస్తుంది కదా, అది కొంచెం కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత బట్టలకు వేసే క్లిప్పులు ఉంటాయి కదా, దీన్ని ఇలా అతికించేసుకోవాలి. ఇది దేనికంటే చూడండి చూపిస్తాను. మనం బట్టలు పెట్టుకునే కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్ డోర్స్ ఉంటాయి కదా, దానికి దీన్ని ఇలా అతికించేసుకోవాలి. ఈ గమ్ తీసేసేసి ఇలా అతికించేసుకోవాలి. పేపర్ తీసేసి ఇలా అతికించేసుకొని మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా గాజులతో, దీన్ని అయితే దీనికి ఇలా హ్యాంగ్ చేసేసుకోవాలి. దీనికి మనం కర్చీఫ్స్ కానీ లేదంటే మన దగ్గర ఉన్న దుప్పటాలు ఉంటాయి కదా, రకరకాల దుప్పటాలు ఉంటాయి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మనకి దుప్పటాలు అనేవి అసలు దొరకవు, మ్యాచింగ్ దుప్పటాలు. అలాంటప్పుడు ఇలా మనం రెడీ చేసేసుకొని ఇందులో దుప్పటాస్ మొత్తం మన దగ్గర ఎన్ని దుప్పటాలు ఉంటే అన్నీ కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుంటే మనకి తొందరగా దొరుకుతాయి దుప్పటాలు అనేవి. అలాగే కర్చీఫ్స్ కూడా మనం పిల్లలకి హ్యాండ్ కీస్ పెడుతూ ఉంటాం కదా, అలాంటివి కూడా తొందరగా దొరకవు. వాటిల్ని కూడా ఇలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నేనైతే ఇక్కడ అన్ని దుప్పటాలు మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని దుప్పటాలు ఉన్నా కూడా మనం ఇలా వేసేసుకోవచ్చు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి కొద్దిగా బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి వెనిగర్ వెనిగర్ వేసుకుంటున్నాను. కొద్దిగా కొద్దిగా వెనిగర్ వేసేస్తున్నాను. చూడండి ఎలా పొంగుతుందో. కొద్దిగా వెనిగర్ వేసేసి ఇందులోకి ఒక పొడి క్లాత్ ఉంటుంది కదా, తీసుకొని ముంచేసుకుంటున్నాను. ఇలా బాగా ఇలా ముంచి వాటర్ మొత్తం పిండేయాలి. దీన్ని అయితే మనము ఇంట్లో వుడ్లో చేసిన ఉంటాయి కదండి, మంచాలు కానీ లేదంటే డైనింగ్ టేబుల్ కానీ డోర్లు కానీ ఉంటాయి కదా, ఇలాంటివి దీంతో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే వుడ్ పాడవకుండా ఉంటుంది. అలాగే మంచి షైనింగ్ అయితే ఉంటుంది. ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే డస్ట్ డస్ట్ కూడా మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం వంట సోడా వెనిగర్ వాడాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వుడ్కి చాలా స్పష్టంగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో అంత మొత్తం క్లీన్ అయిపోయింది. మంచిగా మెరుస్తూ ఉంటుందండి హుడ్ అనేది. ట్రై చేసి చూడండి. వాటర్లో కనుక మనం తుడిచినట్లయితే హుడ్ అనేది పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా వెనిగరు వంట సోడాతో క్లీన్ చేసి చూడండి. చూడండి ఎంత మెరుస్తూ ఉందో, మంచి షైనింగ్ అయితే వచ్చేస్తుంది హుడ్కి. ట్రై చేసి చూడండి, ఇది కూడా చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము.
మనము దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కాస్త పులిచిపోతూ ఉంటుంది. అలా పులవకుండా ఉండాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఇందులోకి వేసేయాలి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీరు రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ నాలుగు రోజులు ఎన్ని రోజులు పెట్టినా కూడా ఒక వారం దాకా పులుపు అనేది రాదు. తర్వాత మీకు ఎప్పుడు దోశలు వేసుకోవాలో అప్పుడు తీసేసి ఈ వాటర్ మొత్తం వంపేయాలి. ఈ వాటర్ మొత్తం ఒక గిన్నెలోకి ఇలా వంపేసామంటే వాటర్ మొత్తం తేలుతూ ఉంటాయండి పై పై పైగాన. ఈ వీటిని ఇలా మనం తీసేసామంటే పులుపు మొత్తం ఈ వాటర్లోకి వచ్చేసి ఉంటుంది. అప్పుడు దోశలు అనేవి పుల్లగా లేకుండా ఉంటాయి. మనం ఇప్పుడు దీంతో అయితే దోశలు వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా పిండి పులిసిపోయింది అన్నప్పుడు కూడా ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసేసి మనము ఒక వన్ అవర్ అలా వదిలేసామంటే వాటర్ మొత్తం పైకి తేలుతుందండి. ఆ వాటర్ వంపేసామనంటే పిండి పులుపు లేకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము రోజు పాల ప్యాకెట్లు అయితే తెస్తూ ఉంటాము. వీటిల్ని మనం కట్ చేసి ఒక గిన్నెలోకి పోసుకున్నప్పుడు ఈ పాల ప్యాకెట్కి ఎంతో కొంత మీగడ అయితే అదుక్కొని ఉంటుంది. మనము తర్వాత వాటర్ వేసి వంపుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ముందుగా ఇలా స్టవ్ వెలిగించేసి గిన్నెలో వాటర్ పెట్టేసేయండి. ఇలా ఇవి కాస్త గోరువెచ్చగా అవ్వాలి, ఎక్కువగా వేడవ్వ పని ఏం లేదండి. కాస్త ఇలా గోరువెచ్చగా అయితే చాలు. ఇందులోకి ఆ పాల ప్యాకెట్ని ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఒక వన్ మినిట్ అలా వదిలేసేయాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇలా వదిలేసామంటే చాలు. తర్వాత గనక మనం దీన్ని కట్ చేసి పోసుకున్నట్లయితే కొంచెం కూడా పాల ప్యాకెట్కి మీగడ అనేది అదుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, కొంచెం కూడా పాలు అనేది వేస్ట్ అవ్వదు. నేను ఇక్కడ కట్ చేసి వంపేసి చూపిస్తాను చూడండి. కొంచెం కూడా పాలు అనేది లేదు, మనం వాటర్ కూడా వేసి కడిగే పని లేదు, లోపల వైపు అంత నీట్గా వచ్చేస్తుంది. ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నె తీసుకున్నాను, అందులోకి కొద్దిగా కోల్గేట్ పేస్ట్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా వేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా షాంపూ, మీ దగ్గర ఏ షాంపూ యూస్ చేస్తే అదే వేసుకోవచ్చు. తర్వాత ఒక కొద్దిగా వాటర్ వేసేసి కర్పూరం వేస్తున్నాను. ఒక అర్ధం కర్పూరం అయితే సరిపోతుంది. ఒక హాఫ్ కర్పూరాన్ని ఇలా నలిపి వేసేసి ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీట్గా ఇది వాటర్లో కలిసిపోవాలి. అలా నీట్గా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇలా నీట్గా కలిపేసుకోవాలి. కొంచెం కూడా ఇది పేస్ట్ లేకుండా నీట్గా కలిపేసిన తర్వాత మరొక గ్లాస్ వాటర్ వేసుకోవాలి ఇందులోకి. ఇది దేనికంటే చూడండి, ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసుకొని ఇందులో ముంచేసి వాటర్ మొత్తం పిండేసుకుందాము. టైట్గా ఇలా వాటర్ మొత్తం పిండేసేయాలి. ఈ వాటర్ దేనికంటే ఇంట్లో పిల్లోస్ ఉంటాయి కదా, మనం పిల్లో కవర్స్ అయితే వాష్ చేస్తూ ఉంటాము, కానీ పిల్లోస్ వాష్ చేయలేము కదా. ఇలా అలాంటప్పుడు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలా కనుక మనం వాటర్ రెడీ చేసుకొని ఈ లిక్విడ్తో మనం కనుక ఇలా తుడుచుకున్నామంటే నెలలో ఒక రోజు ఇలా క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే మురికి కూడా వెళ్ళిపోతుంది. ఇలా మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ అలా ఎండలో పెట్టేసేయాలి. ఎండ ఎండలో పెట్టేసి తర్వాత ఈ పిల్లో కవర్స్ వేసుకొని కనుక మనం యూస్ చేసుకున్నట్లయితే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి. అలాగే జిడ్డు మరకలు ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. మనము తలకి ఆయిల్ పెట్టుకొని ఉంటాం కదా, పిల్లో కవర్స్ వేసినా కూడా పిల్లోలు అనేవి జిడ్డు వచ్చే జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటాయి. అలాగే స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి, ఆయిల్ స్మెల్. అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి. మీ దగ్గర ఎన్ని పిల్లోస్ ఉన్నా కూడా ఇలా కొద్దిగా లిక్విడ్ రెడీ చేసేసుకొని తుడుచుకున్నారంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. వీటిల్ని మనం ఒక వన్ అవర్ ఎండలో పెట్టేసేయాలి. ఎండలో పెట్టేసి తర్వాత మనము పిల్లో కవర్స్ వేసి యూస్ చేసుకోవాలి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Thank you for.